Pushpa 2 అయితే మనం ఏదైతే మాట్లాడుకున్నాం 5 రోజులకి వాళ్ళు అఫీషియల్‌గా 922 కోట్ల గ్రాస్ అయితే రావడం చూసాం. కాకపోతే ఆ ఆరో రోజు 1000 కోట్లు దాటుతుందా లేదా అని అనుకున్నాం. ఎందుకంటే మనకి 78 కోట్ల గ్రాస్ కావాల్సింది. వాళ్ళ ఉద్దేశం ప్రకారం 78 కోట్ల గ్రాస్ వస్తే 1000 కోట్లు అయితే పూర్తి చేసుకుంటుంది. అదైతే క్లియర్‌గా బుకింగ్స్ మనం చూస్తే అర్థమైపోతుంది. ఆల్మోస్ట్ రీచ్ అయ్యేలా కనిపిస్తుంది. ఇంకా ఎందుకంటే హిందీ సర్కిల్‌లో నాన్ బుకింగ్స్ ఎక్కువ జరుగుతూ ఉన్నాయి. ఎక్కువ మంది అయితే థియేటర్కి వెళ్ళి చూస్తున్నారు కాబట్టి డైరెక్ట్‌గా టికెట్ తీసుకుని వెళ్తున్నారు కాబట్టి అది మనకు కన్ఫ్యూజన్ ఉంది. అయినప్పటికీ చాలా ఈజీగా చాలా సునాయాసంగా అయితే 78 కోట్లు అయితే వచ్చి రాబోతున్నాయి. 80 కోట్లు ఈజీగా వచ్చేస్తాయి. ఆల్రెడీ పోస్టర్ కూడా నాకు తెలిసి ఈవినింగ్ కల్లా రావచ్చు. 1000 కోట్ల మార్క్ టచ్ అయినట్టయితే అర్థమవుతుంది క్లియర్‌గా. లేక వాళ్ళు ఏమైనా కొంచెం <laughs> తగ్గాలని ఏడో రోజుకి తీసుకెళ్తే మనం ఏం చేయలేం. కానీ ఇప్పుడున్న ఊపు అవన్నీ చూస్తే నాకు తెలిసి ఖచ్చితంగా ఈజీగా అయితే 1000 కోట్లు అయితే టచ్ చేస్తుంది ఈరోజు. ఆల్మోస్ట్ ఇప్పుడున్న ఈక్వేషన్స్ ప్రకారం చూసుకుంటే దాదాపు 1000 కోట్లు దాటేలాగైతే ఈక్వేషన్స్ క్లియర్‌గా కనిపిస్తూ ఉంది. అంటే పుష్ప 6 రోజులకి రికార్డ్ అయితే సృష్టించింది. టైమ్స్ ఆఫ్ ఇండియా కూడా అప్డేట్ అయితే తీసింది. లైవ్ అప్డేట్ అయితే ఇవ్వడం చూసాం మనమైతే. ఆల్మోస్ట్ రికార్డ్ అయితే కొట్టేసింది. ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ వచ్చేస్తాయి కదా కలెక్షన్, మనకు చూస్తే ఆక్యుపెన్సీ అంతా క్లియర్గా కనిపిస్తుంది కాబట్టి ఈరోజు బుధవారం కాబట్టి ఆల్మోస్ట్ మనకు క్లియర్గా వచ్చేసింది అప్డేట్. టైమ్స్ ఆఫ్ ఇండియా కూడా 1000 కోట్లు అయితే టచ్ చేసినట్టయితే చూపిస్తుంది. సరే ఇంక చూద్దాం మరి నిర్మాతలు అయితే అఫీషియల్గా అనౌన్స్మెంట్ అయితే ఇవ్వాల్సి ఉంది. మరి పుష్ప 6 రోజుల్లో 1000 కోట్ల టచ్ చేసిందండి. మనకి ఇంకా చరిత్ర లాంగ్ రన్లోనే 1000 కోట్లు టచ్ చేయడమే మహాగణనీయం, మహా చాలా కష్టం అనిపించింది. అలాంటి సినిమా ఒక సలార్, ప్రభాస్ సలార్ అంత మాస్ సినిమా కూడా రీచ్ కాలేకపోయింది. దాదాపు 600-700 కోట్ల మధ్యలో ఆగిపోవడం చూసాం మనమైతే. తర్వాత వచ్చిన కల్కి కూడా అంత భారీ బడ్జెట్తో నిర్మించిన సినిమా, అంత విజువల్ వండర్గా నిర్మించిన సినిమా కూడా దాదాపు 1200 కోట్ల దగ్గర ఆగిపోవడం చూసాం మనమైతే. ఆ తర్వాత చాలా సినిమాలు దేవరా, ట్రిపుల్ ఆర్ తర్వాత వచ్చిన దేవరా కూడా దాదాపు 500-600 కోట్ల మధ్యలో ఆగిపోవడం చూసాం. కానీ పుష్ప 2 అయితే 6 రోజుల్లోనే ఇలాంటి రికార్డులన్నీ చెదరగొట్టేసి 1000 కోట్ల మార్కును అయితే టచ్ చేసింది. అదొక బెంచ్ మార్క్గా నిలబడిపోయింది. ఓవరాల్గా అయితే పుష్ప 2 అయితే clean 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 hit అయిపోయింది. ఎక్కడ కూడా లాస్ అయితే ఉండకపోవచ్చు. ఇంత భారీ మార్జిన్లో ఎక్కడెక్కడ చిన్న చిన్న ప్రదేశాలు తప్ప ఆల్మోస్ట్ అన్ని చోట్ల కూడా వాళ్ళు కొన్న బయ్యర్లు ఏదైతే ఉన్నారో అందరూ హ్యాపీగా ఉంటారు అన్ని రాష్ట్రాల్లో అన్ని చోట్ల అయితే. కాకపోతే సడన్గా అయితే కర్ణాటక నుంచి జీరో అయిపోయింది. ఒక కోటి కూడా రాకపోవడం చూసాం. అలానే కేరళ నుంచి కూడా కోటి కూడా రాకపోవడం చూసాం. ఈ రెండు రాష్ట్రాలు మినహాయిస్తే తమిళనాడు కూడా పర్లేదు, ఆరో రోజున మంచి కలెక్షన్ అయితే రాబట్టింది. దాదాపు 3-4 కోట్ల దాకా అయితే రాబట్టింది. ఇంకా తెలుగు నుంచి కూడా దాదాపు 11 కోట్ల దాకా అయితే రావడం చూసాం. ఇంకా హిందీ సర్కిల్ నుంచి చెప్పాల్సిన అవసరం లేదు. హిందీ సర్కిల్స్ మొత్తం కూడా ఎక్కడ చూసినా పుష్ప మేనియా నడుస్తుంది. నిన్న కూడా దాదాపు మంచి నెంబర్ పెట్టడం చూసాం మనమైతే. ఓవరాల్గా అయితే పుష్ప కనీ విరగని రీతిలో అలానే బాలీవుడ్ చరిత్రలోనే హైయెస్ట్ నెంబర్గా నిలబడబోతుంది. నాకు తెలిసి దగ్గరకే వచ్చేసింది. మన రీసెంట్గా స్త్రీ 2 అనుకుంటా దాదాపు 650 కోట్లు ఏమో వచ్చింది. దాన్ని అయితే టచ్ అయిపోతుంది లాంగ్ రన్లో అయితే. ఓవరాల్గా ఏదైతే డే డే వైజ్ కలెక్షన్ చూసుకుంటే హైయెస్ట్ అయితే నిలబడబోతుంది. మరి ఓవరాల్గా హైయెస్ట్ ఏదైతే జవాన్ ఉందో దాన్ని దాటుతుందంటే చూడాలి. ఎందుకంటే హిందీ వరకు ఉన్న కలెక్షన్ చూస్తే దాటొచ్చేమో అనిపిస్తుంది నాకైతే. చూద్దాం మరి హిందీ సర్కిల్ వరకే దాటుతుందేమో పుష్ప 2. ఎందుకంటే బాలీవుడ్కి అమెరికాలో కూడా ఎక్కువ బలం ఉంది కాబట్టి అది కష్టం అనిపిస్తుంది. కానీ హిందీ సర్కిల్ వరకు అయితే పుష్ప 2 అయితే కొట్టేస్తుంది. మనం ముందే మాట్లాడుకున్నాం 1500 కోట్లు టార్గెట్ ఉంది. మరి ఇంకా లాంగ్ రన్ అయితే ఉంటుంది. ఇంకా 20వ తారీఖు చాలా దూరం ఉంది కాబట్టి ఇంకా వారం వారం పైనే ఉంది. ఆ వారం పైన రోజుల్లో ఇంకొక 500 కోట్లు వస్తాయేమో చూడాలి. కష్టమే కానీ ట్రై చేస్తుంది పుష్ప అయితే. చూద్దాం మళ్ళీ వీకెండ్ రాబోయేసరికి మళ్ళీ శని ఆదివారం వచ్చేసరికి మంచి మంచి పుంజుకునే అవకాశం అయితే కనిపిస్తుంది పుష్ప 2 ఉన్న క్రేజ్ని బట్టి. టికెట్లు కూడా తగ్గుతాయి, ఆంధ్ర తెలంగాణలో కూడా టికెట్ రేట్లు కూడా తగ్గుతాయి కాబట్టి మళ్ళీ రిపీట్ ఆడియన్స్ అలానే ఫ్యామిలీ ఆడియన్స్ వెళ్ళి చూసే అవకాశం అయితే కనిపిస్తుంది ఫ్యామిలీతో పాటు. చూద్దాం అప్పుడు కలెక్షన్ ఎంతవరకు ఇంక్రీజ్ అవుతాయా లేకుంటే ఇదే డౌన్ఫాల్ నడుస్తుంది చూద్దాం. ప్రస్తుతానికైతే డౌన్ఫాల్ అయితే నడుస్తుంది ప్రస్తుతానికైతే. కానీ 6 రోజులకి చరిత్ర సృష్టించింది పుష్ప 2. అల్లు అర్జున్ కెరీర్లో the bench మార్క్గా నిలబడిపోయింది ఈ సినిమా అయితే.